సోదరులారా, ఇప్పుడు ఖమ్మం జిల్లా ప్రశాంతంగా ఉంది, రాష్ట్రం కూడా అల్లకల్లోలంగా లేదు. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వ దుర్మార్గాలు, అవినీతి అక్రమాల వల్ల రాష్ట్రంలో ప్రజలు, ముఖ్యంగా ఖమ్మం జిల్లా ప్రజలు, ఇంకా ముఖ్యంగా ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రజలు, ప్రజల తరపున మాట్లాడే వాళ్ళు, ప్రజల మంచి కోరుకునే వాళ్ళ మీద ఎప్పుడు పోలీసులు అక్రమ కేసులు పెడతారో, ఎప్పుడు ఎత్తుకుపోతారో, ఎప్పుడు జైలు వేస్తారో అనే భయం భయం ఉండేది. అలాగే ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేటు ఆస్తులు ఎప్పుడు కబ్జా చేస్తారో అధికార పార్టీ వాళ్ళనే భయం ఉండేది. ఇప్పుడు అది లేదు. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే ఖమ్మంలో నిఘా డేగాలు తిరుగుతున్నాయి. ఈ నిఘా డేగాల పని ఏంటంటే, గతంలో BRS ప్రభుత్వంలో మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారి అజయ్ అన్న సైన్యం ఏమి దుర్మార్గాలు చేసింది, కాసిం రజ్వీ లాంటి పోలీసు అధికారి ఇంకొక ఆయన ఇంకొక ఆయన కలిసి ముఠాగా ఏర్పడి పైరవికారులు, దుర్మార్గులు, అక్రమార్కులు, అవినీతి పరులు, రాజకీయ నాయకులు, మంత్రి నాయకత్వంలో ఆలీబాబా నలభై దొంగల్లాగా ఏం చేశారు అనేది ఇప్పుడు ఒక్కొక్కటి బయటికి తీస్తున్నది ఈ నిఘా బృందం. ఈ నిఘా బృందంలో ఉన్నవాళ్ళు దాదాలు దాదాగిరి చేసిన వాళ్ళని బాబాల్లాగా గుంజుతున్నారు. బాబాలు ఏం చేస్తారంటే ఎక్కడ మహిమ జరుగుతుందో తెలుసుకుంటారు కదా, అది. అట్లాగే స్కాములు చేసిన వాళ్ళని సాయి ఏదో షిరిడి సాయి అన్నీ తెలుసు అంటారు కదా, అట్లాగే సాయిలాగా గమనిస్తున్నారు. అట్లాగే తిరుపతి వెంకన్న ఎక్కడ ఏం జరిగినా శివుడి ఆజ్ఞ లేనిదే శివ శివైన కుట్టదన్నట్టుగా ఏడుకొండల ఎంకన్న కూడా ఈ నిఘా నేత్రంలో ఉన్నాడు అనేది తెలుస్తున్నది. ఏది ఏమైనా కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కానుకగా ఒక వగడాల రాజయ్య వాళ్ళ బృందం అక్రమాలు చేసి యాభై ఎనిమిది జీవో ద్వారా చేసిన దాన్ని బయటికి తీసి దాని మీద జైలుకు పంపించారు. అట్లాగే పక్కనే ఉన్న ఖమ్మం రూరల్ మండలంలో దేవుడి భూముల్ని కాజేసిన శేఖర ఇంటర్ శేఖరయ్య వాళ్ళు జైలుకు పోయాడు, ఇప్పుడు నడవలేని స్థితి ఉందని తెలుస్తున్నది. అట్లాగే బెల్లం, చక్కెర, కథ, కార్ఖానా ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో భాగంగానే చాలా అంటే అనుమతులు లేకుండా అక్రమంగా కట్టినవి కానీ, లేదంటే అక్రమంగా కాజేసినవి కానీ, యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవో ద్వారా తీసుకున్నాయి కానీ, డొంకలు ఆక్రమించినవి కానీ, ప్రభుత్వ స్థలాల్ని తమ ఖాతాలో వేసుకున్నాయి కానీ, రౌడీజం చేసి ఆక్రమించున్నాయి కానీ, చర్చిల పేరుతోటి సమాధులు కట్టి సమాధులు చేసుకున్నాయి కానీ, ఇవన్నీ ఒక్కొక్కటి బయటికి తీస్తున్నారు. దీంట్లో ఈ విషయం నాకు ఎలా తెలుసు అంటే, మా యొక్క BMAP YouTube channel ద్వారా ఏదైతే వీడియోలు ప్రజా సమస్యల్ని వీడియో ద్వారా మేము తెలియజేస్తున్నామో, అదేవిధంగా మా యొక్క సమాచార హక్కు ప్రచార వేదిక ద్వారా కూడా తీసుకొని అధికారులకు ఏదైతే సమాచారం తీసుకొని ఫిర్యాదులు ఇస్తున్నామో వాటన్నిటి మీద నిఘా బృందం, నిఘా నేత్రాలు, నిఘా డేగలు దాన్ని మొత్తం చూస్తూ ఈ గుంటల్లో కలుగుల్లో నక్కున్న నక్కల్ని గుంజి బయటికి తీసి బేడీలేసి జైలుకి పంపి అక్కడే మేత పెడుతున్నట్టుగా తెలుస్తున్నది. వీళ్ళకి దారులు మూసుకుపోయి దారుల మూత, బేడీల వేత, జైల్లో వేత, బొచ్చకూడు అనే పరిస్థితిలో ఉన్నది. అందుకనే ఎవరమైనా, మీరైనా మేమైనా ఇంకెవరైనా గమనించాల్సింది ఏంటంటే, అధికార మదం, డబ్బు మదం, వయస్సు మదం, కండ మదం ఉన్నంత మాత్రాన ఇది దుర్వినియోగం చేస్తే ఏ గతి పట్టుద్దో అర్థమవుతుంది ఖమ్మంలో చాలా మందికి, రాష్ట్రంలో కూడా ముందు ముందు చాలా మందికి అర్థమైంది. ఖమ్మంలో కూడా ఇంకా ఎంతమందికి అర్థమైద్దో నేను గతంలో ఒక వీడియోలో పెట్టాను. కాబట్టి ఇది అధికారం ఎవరికున్నా చేయాల్సి అంటే అధికారాన్ని అనుభవించటం, ఆనందించటం, ఆందోళన ఆనందంగా దాన్ని ఉపయోగించడం తప్పులేదు. కానీ అధికారం ఉంది కాదని చెప్పి కళ్ళకి పొరలొచ్చి ఏదైంది కన్నైంది మిన్నైంది కానరాక విచ్చలవిడిగా వ్యవహరిస్తే, బరి తెగించి వ్యవహరిస్తే దీనికి ఏ గుణపాఠం జరుగుతుంది? ఇప్పుడు చెప్పుకునే దిక్కు లేక అధికార పార్టీల్లో దా పోదామంటే దారులు మూసేసి మా దాంట్లోకి వద్దనే పరిస్థితి ఉంది. ఎటు పోయాలనో తెలియక రహస్య ప్రదేశాల్లో ఇంద్ర భవనాలున్నా కూడా, అధికారం డబ్బు ద్వారా సంపాదించిన డబ్బులున్నా కూడా గోట్లలో దాక్కుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే నిఘా నేత్రాలు నిరంతరం తెలియ దీని మీద కనిపెడుతూ రిపోర్ట్లు రాస్తూ ప్రభుత్వానికి పంపుతున్నాయి. అయితే ఈ పంపుతున్న ఈ నివేదికల మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందనే దానికి ఉదాహరణ ఇప్పటివరకు కొంతమంది జైలుకి వెళ్ళారు, మిగతా వాళ్ళు వెళ్తారు. అయితే వాళ్ళు జైలుకు పోవాలి అనేది మా కుతూహలం కాదు, కానీ నేరం చేసిన వాళ్ళు ఎవరైనా జైలుకు పోవాలనేది భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు ఏ పార్టీ అయినా అధికారంలోకి ఉంటే చేయకూడదనేదే ప్రజలు కోరుకుంటున్నారు, మేము కూడా కోరుకుంటున్నాం. అదే కాదు, గతంలో ప్రజల కోసం పనిచేసే మంచి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇప్పుడు ఎక్కడ కూడా మంచి వాళ్ళ జోలికి ఎవరు పోయే పరిస్థితి లేదు. నిర్భయంగా ప్రజలు వాళ్ళ యొక్క స్వేచ్ఛని అనుభవిస్తున్నారు, రాజ్యాంగంలో ఇచ్చిన ప్రాథమిక హక్కుల్ని ఉపయోగించుకుంటున్నారు. ఖమ్మంలో ప్రస్తుతం పోలీస్ వ్యవస్థ హెడ్ క్వార్టర్లో ఉన్న సిపి కానీ, ఏసీపీ కానీ, సిఐలు కానీ ప్రస్తుతం ప్రజల నుంచి ఎక్కడ విమర్శ ఎదుర్కొనే పరిస్థితి లేకుండా ఉండటమే అంతకంటే ఆనందం ఏం కావాలి. ఈ పరిస్థితి ముందు ముందు కూడా మారకుండా ఇదే విధంగా ఈ ఐదు సంవత్సరాలు కొనసాగాలని, ప్రజలకు భద్రత కలగాలని, ప్రజలు స్వేచ్ఛ వాతావరణంతో పనిచేయాలని, అధికారులు పోలీసులు అందరూ కూడా స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా వాళ్ళు విధులు నిర్వహించుకునే అవకాశం కల కలగాలని కోరుకుందాం. కలుగుతున్నది సంతోషిద్దాం. నా పేరు కోయిని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మందికి దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రజల సమస్యలు ఏవైతే ఉంటాయో, అంటే ఎక్కువ మందికి సంబంధించిన ఉపయోగపడే, తక్కువ మంది శత్రువులు ఉన్నా పర్వాలేదు, ఎక్కువ మందికి ఉపయోగపడే విషయాలని, చట్టబద్ధమైన సమస్యల్ని మా ముందుకు తీసుకొస్తే మేము కూడా మా ద్వారా మా వంతు బాధ్యతగా ఒక స్వచ్ఛంద సంస్థగా, బాధ్యత కలిగిన పౌరుడిగా మేము కూడా ప్రభుత్వానికి ఆ నిఘా వర్గాలకు తెలియజేస్తాం. మీరు కూడా నిఘా వర్గాలకి సమాచారం నేరుగా కూడా అందించాలని, మంచిని కోరుకునే వాళ్ళంతా కూడా మాతో చేయి చేయి కలపాలని కోరుకుంటున్నాం. నమస్తే.